జయమ్మకు కాపా ఆర్థిక సాయం యాభై వేలు. తెలుగుదేశం పార్టీ పోరాట యోధురాలు, సీనియర్ నాయకురాలు, పోతనపల్లి మాజీ సర్పంచ్ మందలపు జయప్రద కొడుకు కాంతారావు ఇటీవల మృతి చెందడంతో నూజివీడు ఏఎంసీ మాజీ చైర్మన్ కాపా వెం శ్రీనివాసరావు యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. సోమవారం మధ్యాహ్నం చాట్రాయి మండలం పోతనపల్లి గ్రామంలో వారి నివాసానికి వెళ్లిన కాపా వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. మేము మీకు అండగా ఉంటామని జయమ్మకు ధైర్యం చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ప్రత్యర్థులకు నిలయమైన పోతనపల్లి గ్రామంలో అవిశ్రాంత పోరాటం చేసిన యోధురాలు జయమ్మ అని కొనియాడారు. చిన్న వయసులో కొడుకు కాంతారావు చనిపోవడంతో తీరని లోటు అన్నారు. గ్రామ అభివృద్ధికి ఆమె చేసిన సేవలు ఎన్నటికీ మరువలేనివని అన్నారు. వయోభారంతో ఉన్న పార్టీకే అంకితమై ఉండటం మరువలేని చరిత్ర అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మందపాటి బసవరెడ్డి, రావిచర్ల మాజీ ఎంపీటీసీ లావు ప్రసాదరావు, సూరేపల్లి నాయకులు మల్లిబాబు, చాట్రాయి మండల టీడీపీ నాయకులు కంచెల హనుమంతరావు, ఎలికే వెంకటేశ్వరరావు, పోతనపల్లి నాయకులు కొసరాజు అబ్దుల్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.